ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా శుభ గురువారం శుభాకాంక్షలు. ఈరోజు సాయినాథుని ఆశీస్సులు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ ఈరోజు గురువారం సాక్షిగా నీకు నేను మాట ఇస్తున్నానమ్మా. ఇప్పుడే ఈ సాయి మాట విను. ఈరోజు నీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది. నీ కోరిక తీరే యోగం నీకు కల్పిస్తాను అంటూ సాయినాథుడు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. సాయినాథుడు ఈ గురువారం రోజున ఇటువంటి సందేశం తీసుకొచ్చారు కనుక ఏంటి ఆ కోరిక తీరే ఫలితం, ఏం చెప్పబోతున్నారు అని మనం మన సాయినాథుని మాటల్లోనే విందామా? సాయినాథుని సందేశంలో అర్థం అనేది మనం అర్థం చేసుకోవాలి, కానీ ఎంతో పరమార్థం దాగి ఉంటుందని మనందరికీ కూడా తెలిసిన విషయమే. మరి అలాంటి గురువారం రోజు సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మన కోసంగా బాబావారు తీసుకొచ్చారు. మరి ఆ సాయినాథుడు తీసుకొచ్చిన సందేశాన్ని నిర్లక్ష్యం చేయకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా బాబావారికి ఓం సాయిరామ్ అని చెప్పి చిన్న లైక్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసి, అంత మాత్రమే కదండి, మీకు గనక వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అవుతారని ఆశపడుతూ ఉన్నాను. బాబావారు మనకు అందిస్తున్న ఈ సందేశంలో, తల్లి ఈరోజు గురువారం రోజున నీకు మంచి మనసుతో నీ బాబా ఒక అదృష్టాన్ని అందజేయబోతూ ఉన్నాను కనుక మనసు పెట్టి నీ సాయి చెప్పేది విను. ఇది నీ కోసమే చెబుతున్నాను కనుక ఈ యొక్క మాట నీకు మాత్రమే కనుక నువ్వు వినాల్సినటువంటి మాట నీ జీవితంలో ఏదైనా సరే తీరదు అనే ఒక కోరిక తప్పకుండా ఇవాళ రోజున తీరబోతోంది. రోజు చెప్పే మాటే కదా బాబా అని అశ్రద్ధ చేయవద్దమ్మా, తప్పకుండా ఫలిస్తుంది. జీవితంలో ఒక్కొక్కరు కూడా ఒక్కొక్క సమస్యలతో పోరాడుతూ ఉంటూ ఉన్నారు. సమస్యలు అనేవి లేని వారంటూ ఎవరున్నారు చెప్పు? అలాగే సుఖము ఆనందము మాత్రమే అనుభవించేవారు కూడా ఎవరుంటారు చెప్పు? ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కష్టాలు, సుఖాలు, దుఃఖాలు, సమస్యలు, ఆనందాలు, గౌరవాలు, అవమానాలు అన్నీ కలగలిపే ఉంటాయి. ప్రతి ఒక్కరి విషయానికి దానికి దాటి రావాల్సిందే. ఎవ్వరు కూడా ఇక్కడ పరిమితులు కారు, తట్టుకోవాల్సిందే వాటిని. మరి అటువంటి పరిస్థితి ఎవరికైనా ఎదురవుతుంది. ఇది నేను నా వల్ల కాదు అంటే అస్సలు కుదరదు. ఇది జీవిత సత్యం బిడ్డ.
కాలం విధి కూడా అన్నింటినీ అనుభవించి తీరాలి కదా. ఎంతటి వారైనా సరే, ధనవంతులా, పేరు ప్రతిష్టలు కలిగి ఉన్నారా, అన్ని విషయాలు కూడా ఉన్నా సరే ఈ అనుభవాలను అనుభవించి తీరవలసిందే. వాళ్ళ వాళ్ళ పనులను బట్టి, ప్రతి సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి వచ్చే కష్టాలు అనేవి ఎదుర్కోవలసి ఉంటుంది. కనుక ఇక్కడ ఎవరు ఎవరికీ సుఖాలు మాత్రమే ఉంటాయని మాత్రం నువ్వు అపోహ పడవద్దు. అన్నింటినీ ఎదుర్కోవాల్సిందే. కష్టాలు ఎన్ని ఉన్నా వాటిని ఎత్తి చూడవద్దు, పెద్దవిగా అసలే చూడవద్దు. పెద్దవిగా చూస్తూ ఉన్నావు అంటే అవి నీకు ఇంకా భారంగా కనిపిస్తూ ఉంటాయి, నీకు బాధను కలిగిస్తూ ఉంటాయి. సంతోషం ఎంత వచ్చినా సరే కానీ దానిని నెత్తి మీద పెట్టుకోవద్దు, బరువుగా అనుకోవద్దు. అది తల దించుకునేలాగా చేస్తుంది. ఎప్పుడైనా సరే ఎప్పుడు నీకు మంచి స్థాయిలో తలెత్తుకునేలాగా చేయదు. ఉప్పు చక్కెర రెండు చూడడానికి ఒకేలాగా ఉంటాయి కదమ్మా, కానీ వేరు వేరు కదా. వాటి రుచి కూడా వేరుగా ఉంటుంది, వాటి గుణము కూడా వేరుగా ఉంటుంది. పంచదారను పాలల్లో కలిపామనుకో చక్కని తీయటి రుచిగా అవుతుంది. అదే ఒక చిటికెడు ఉప్పు కళ్ళుని చేసుకుని తీసుకుని ఆ పాలల్లో ఎందుకు పనికి రాకుండా కూడా విరిగిపోతాయి కదా. కనుక దూరం నుంచి అన్నీ చూసేదానికి ఒకేలాగా ఉంటాయి, కానీ వాటి రుచులు వాటి గుణాలు వేరు వేరుగా ఉంటాయి. అలాగే మనుషులు కూడా వారి వారికి తగ్గట్టుగా వారి జీవితం అనేది ఉంటుందని మాత్రం నువ్వు గుర్తుంచుకోవాలి. అలాగే సంతోషము దుఃఖము కూడా ఒకేలాగా ఉంటాయి, కానీ అనుభవించడానికి వచ్చేటప్పుడు మాత్రం ఆ బాధని ఒకటి ఇస్తుంది, సందర్భాన్ని బట్టి దుఃఖాన్ని ఆనందాన్ని కలుగజేస్తూ ఉంటుంది. కనుక వాటిని మనసులో పెట్టుకుని బాధించుకోవద్దు. నీ మనసు నువ్వే బాధ పెట్టుకోనివద్దు, మనసులో పెట్టుకుని కుమిలిపోవద్దు. అవి నిన్ను ఇంకా కృంగదీసేలాగా చేస్తాయి. నువ్వు కృంగిపోకుండా ఎదుర్కొని పోరాడాలి తల్లి. అదే నీ సాయి నీకు చెప్పే ఒక మంచి విషయం. నేను ఆశపడుతున్నాను కూడా, నిశ్చయంగా నీకు కోరింది కోరిన విధంగా నీ జీవితంలో అమర్చబోతున్నాను. నీకు మంచి కాలం ఆరంభమైందని చెప్పాను కదా. నువ్వు సంతోషంగా ప్రశాంతంగా నెమ్మదిగా జీవిస్తావు. నీ కోరికలు ఆశలు నా ఆశీర్వాదంతో తప్పకుండా నీకు నెరవేరు తీరుతాయి తల్లి. ఇది ఒక మూడు విషయాలు మాత్రం నీకు పూర్తిగా నమ్మవలసిన అవసరం అనేది ఉంది. నువ్వు నమ్మే భగవంతుడు తప్పకుండా నీ మీద కరుణించి జాలిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే సాయి కంటే నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. బిడ్డ, నీ బాబా తప్ప నీ శ్రమను ఎవ్వరూ తగ్గించరు, పంచుకోరు కూడా. అర్థం చేసుకుని వాళ్ళతో ఎవరితో అయినా పంచుకుంటావా, వాళ్లకు నువ్వు చులకనవ్వడం తప్ప మరి ఏమీ ఉండదు. నీ జీవితంలో ఎన్నో శోధనలు అనుభవించేశావు.
నువ్వు పడ్డ శోధనలన్నింటికీ కూడా ఇప్పుడు నీకు మార్గం చూపించబోతున్నాను. నీ ప్రయత్నాలన్నీ కూడా విజయం అవ్వబోతున్నాయి, విజయాలుగా మారబోతున్నాయమ్మా. ఇవాళ గురువారం రోజున నిండు మనసుతో నేను చెప్తున్నాను, నీవు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. నువ్వు అనుకున్నటువంటి పనులు తప్పకుండా నెరవేరి తీరుతాయి. అవి ఏవైనా సరే జరుగుతాయో జరగవో అని నువ్వు దిగులు పడవద్దు, అవసరం లేదు తల్లి. నీ సాయిని చెబుతున్నాను కదా, నిశ్చయంగా జరిగి తీరుతాయి. ఏ పనైతే నువ్వు అనుకుంటూ ఉన్నావో దానిని మనస్ఫూర్తిగా ఆరంభించు, దానికి తగ్గ ప్రయత్నాలు చెయ్యి, ఖచ్చితంగా అది జరిగే తీరుతాయి. నా దగ్గర ఒక ప్రార్థన కూడా పెట్టావు కదమ్మా, బాబా నీ దగ్గర ప్రార్థన పెట్టాను, నా కోరిక నెరవేర్చు తండ్రి అని నన్ను వేడుకున్నావు కదా తల్లి. కానీ ఆలస్యం చేస్తున్నానని కోప్పడుతున్నావా ఏంటి అంటే, నువ్వు అడిగావు కదా, నా పాదాల దగ్గర చేరి కన్నీరు తుడిచి మరి నా మనసులో భారాన్ని తగ్గించమని, ఆ కోరిక తప్పక తీరుతుంది తల్లి. నీ కోరిక తీరి నీ మనసులో భారం నేను తగ్గిస్తానమ్మా. ఇది ఈ విషయం నెరవేర్చేందుకే వచ్చాను. నీ కష్టం కన్నీరు అన్నింటినీ తుడిచి నీ కోరిక నెరవేర్చి నీ బాబాని అందుకే ఈ యొక్క సాయి వాక్కు నీకు అందిస్తూ ఉన్నాను. ఇవాటి గురువారం రోజున నీకు అన్నీ నెరవేర్చే అద్భుతమైన రోజుగా మార్చబోతూ ఉన్నాను. నీ జీవితం ప్రకాశించబోతోంది తల్లి, వెన్నెలలాగా చల్లగా నీ జీవితం ఉంటుంది అని ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు దిగుళ్ళు అన్నీ కూడా నీ సాయినాథునికి అర్థమైనవి కనుకనే ఆ దిగులంతా పోగొట్టబోతున్నాను. దిగులు పడవద్దమ్మా, నీకు కావాల్సింది నిశ్చయంగా నీకు అందించే తీరుతాను. అసలు దిగులు పడటానికి ఇక్కడ ఏమీ లేదు బిడ్డ. నువ్వు పడ్డాలన్నీ కష్టాలన్నీ కూడా పారిపోబోతున్నాయి. ఇక నుంచి అవి నీ దగ్గరకు కూడా రావమ్మా, రా వచ్చే ప్రయత్నం చేయలేవు. నీ జీవితంలో వెన్నెల లాంటి ప్రకాశవంతమైనటువంటి జీవితం తప్పకుండా వచ్చే తరుతుంది. ఆ సమస్యలు చిక్కుల నుండి నువ్వు విడుదలైపోతున్నావు. నీ సాయం ఉండగా నువ్వు దేనికి కూడా కష్టపడవలసిన పని లేదు. వేడి అనే కష్టం నిన్ను తాకనే తాక తల్లి. చల్లగా చల్లని వెన్నెల్లాగా చల్లని ప్రకాశవంతమైనటువంటి జీవితం నీకు అమర్చబోతూ ఉన్నాను. నీ సాయిని నేను ఉన్నాను కదా తల్లి. జరగబోయేది చూసి తప్పకుండా నీకు నువ్వే ఆశ్చర్యపోయి మరీ మంచి కోరి నిన్ను పిలిచే వాళ్ళందరికీ కూడా దగ్గరగా పక్కనే ఉంటాను. నేను నా యొక్క అభయహస్తం నా బిడ్డలపైన నా భక్తులపైన ఎప్పుడు ఉంచుతాను. నా భక్తులు చెప్పే వాళ్ళ జీవితాలలో ఆనందం కలిగిస్తాను, సంతోషపరుస్తాను. దుఃఖం దిగులు కష్టాలలో ఎవరు ఉన్నా సరే, సమస్యల్లో మునిగి ఉన్నా సరే వారిని పైకి లేపడానికి నీ సాయి అన్న ఒక్క పిలుపు పిలిస్తే చాలు, వెంటనే పలుకుతాను. నీ కష్టకాలం తీరబోతుంది, త్వరలో తీర్చి నీ ఇష్టకాలంగా నేను మారుస్తాను. కష్టాలన్నీ దూరమైతే నీ జీవితం నీకు ఎంతో ఇష్టంగా మారుతుంది కదా. నీ మీద నాకు నమ్మకం ఉంది బాబా, నాకు తప్పకుండా మంచిగా చేస్తావు, నాకు ఇష్టమైన జీవితాన్ని అమరుస్తావని నీకు నమ్మకం ఉంది కదా.
ఈ క్షణం నుంచి అన్ని దిగులు, అన్ని శోకాలను పక్కన పెట్టేసి నిండుగా ఆనందకరమైనటువంటి జీవితాన్ని మనసులో ప్రశాంతంగా ఉండు. నీకు అన్ని జయాలు నీకు చేరుస్తాను, నమ్మకంతో ఎదురు చూడు తల్లి. నీ సాయి నీకు ఉండగా నీకు భయం ఎందుకమ్మా? నీకెప్పుడు నా ఆశీర్వాదాలు దొరుకుతూనే ఉంటాయి తల్లి అంటూ సాయినాథుడు అత్యద్భుతంగా ఇవాళ గురువారం రోజున మనందరికీ కూడా చక్కని అత్య అద్భుతమైనటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించేటటువంటి సందేశాన్ని మనకు అందించారు కదండి. మన సాయిని నమ్ముకుని మనం ఎప్పుడు కూడా వట్టి చేతులతో వెనక్కి తిరిగి వెళ్ళాల్సిన పని లేదు. ఇవాళ రోజు గురువారం రోజున మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షముల వలన మన కుటుంబాల్లో మనందరికీ కూడా అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను ఆ సాయినాథుడు ప్రసాదించాలని నేను కూడా మనందరి తరపున బాబావారిని వేడుకుంటూ ఉన్నానండి. మరి సాయినాథుడు చెప్పింది జరిగి తీరుతుంది, అది శాసనం అండి. మన నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.